యూరిన్ ప్రొడక్షన్ కాస్త ఎక్కువ ఉంటుంది, రాత్రిపూట కూడా కాస్త ఎక్కువ సార్లు లేవాల్సి వస్తుంది అన్నది మంచి అవగాహనే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో. కానీ దీనివల్ల కాస్త ప్రమాదం కూడా ఉంది. ఎస్పెషల్లీ మగవాళ్ళల్లో, ఈ 50-60 ఏండ్లు పైపెచ్చున్న వాళ్ళల్లో రాత్రిపూట 4-5 సార్లు యూరిన్ లేస్తున్నారు అని అంటారు మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా. మరి మీకు ఇబ్బంది లేదా అని అడిగినప్పుడు షుగర్ ఉందండి, మరి ఆ మాత్రం లేస్తాను నేను అంటారు. So there is a self explanation. వాళ్ళంతటికి వాళ్ళు ఈ ఇబ్బందికి నాకు షుగర్ ఉంది అని వాళ్ళే దేర్ కన్వీనియంట్గా చెప్పేస్తున్నారు అనమాట. కానీ కారణం అది కాకపోవచ్చు. ఇందాక అనుకున్నట్టు బ్లాడర్లో ఉన్న యూరిన్ మొత్తం బయటకు రావట్లేదు అనుకోండి, అప్పుడు కూడా మీరు రాత్రి 4-5 సార్లు లేచి వెళ్తున్నారు. మరి అది ఆ ఇబ్బంది ఎలా తెలవాలి? మనకు షుగర్ ఉన్నప్పుడు ఎక్కువ మటుకు పెద్దవాళ్ళలో ఈ మాస్క్ అయిపోతుంది, అసలు మా దగ్గరికి రారు. దానికి సమస్య నాకు షుగర్ అని వాళ్ళే కన్విన్స్ అయిపోయి ఇంకా అలా ఉండిపోతారు వాళ్ళు అన్నమాట. కానీ అది కాదండి దానికి ఆన్సర్. ఎక్కువ 50 ఏండ్లు పైపెచ్చు ఉన్న వాళ్ళల్లో యూరినరీ సిమ్టమ్స్ ఎక్కువ సార్లు రాత్రిపూట లేస్తున్నారు, యూరిన్ దార కాస్త తగ్గింది, వెళ్ళొచ్చిన కాసేపటికి అరే ఇంకాస్త బ్లాడర్లో యూరిన్ ఉన్నట్టుంది, నా మొత్తం ఖాళీ కావట్లేదు అంటే మొదట ఫస్ట్ ఈ యూరాలజీకి సంబంధించిన ఇబ్బంది రూల్ అవుట్ చేసుకోవాలి. షుగర్ ఉన్నప్పుడు ఈ ఫ్రీక్వెన్సీ ఉంటుందని ఎంత ఇంపార్టెంటో తెలుసుకోవడం, మనకు యూరాలజీకి సంబంధించిన ఇబ్బంది లేదని తెలుసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్.